మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు ఎప్పుడూ నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఇండస్ట్రీలోకి హీరోలుగా, స్టార్ హీరోలుగా ఎదిగిన వాళ్ళలో, అందులోనూ మన తెలుగు సినిమా రంగంలో సినీ వారసత్వం సర్వసాధారణం అవుతూ ఉండడంతో ఓ పక్క తాతలు, తండ్రులు, ఆ తరువాతి తరమైన కొడుకులు స్టార్ హీరోలుగా ఇండస్ట్రీని షేక్ చేస్తూ ఉంటే మరి వాళ్ళ పిల్లలు అంటే ఇప్పుడు జనరేషన్కి చెందిన వీళ్ళు సినిమాల్లోకి అడుగు పెట్టబోతున్నారా అన్న ప్రశ్న ఎప్పుడూ తలెత్తుతూనే ఉంటుంది. అలా ఈ మధ్య కాలంలో ఎక్కువగా మాట్లాడుకుంది ఎవరి గురించో కాదు, మన star hero prince Mahesh Babu గారి తదనంతరం మహేష్ బాబు గారి ఇద్దరు పిల్లలు, ముఖ్యంగా గౌతమ్ ఘట్టమనేని, అంతేకాకుండా సితారా సినిమా రంగంలోకి అడుగు పెట్టబోతున్నారా అన్న ప్రశ్న. ఓ పక్క సితారా ఘట్టమనేని కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే బ్రాండ్ అంబాసిడర్గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని సినిమాల్లోకి రాకముందే సొంతం చేసుకుంది. అలా సితారా ఇప్పటికే తనకంటూ ఓ బ్రాండ్ ఇమేజ్ని క్రియేట్ చేసుకుంటే, మరోపక్క గౌతమ్ ఘట్టమనేని సినిమా రంగం మీద ఉన్న ఆసక్తితోనే యాక్టింగ్లో శిక్షణ తీసుకోవడానికి న్యూయార్క్ వెళ్ళి ఎప్పుడే ట్రైనింగ్ని కూడా మొదలుపెట్టేశాడు. త్వరలోనే ఇక రేపో మాపో గౌతమ్ ఘట్టమనేని సినిమా ఎంట్రీ అన్న వార్త కూడా వినడంలో అతిశయోక్తి లేదంటాను. ఇదిలా ఉంటే ఘట్టమనేని వారి కుటుంబంలో మహేష్ బాబు గారి తర్వాతి వారసులు ఎవరు అంటే ప్రస్తుతానికి మనకి సితారా ఘట్టమనేని, గౌతమ్ ఘట్టమనేనితో పాటు మహేష్ బాబు గారి చెల్లెలు అయిన ప్రియదర్శిని ఘట్టమనేని మరియు హీరో సుధీర్ బాబు పిల్లలైన ఇద్దరు కొడుకులు సినిమాల్లోకి అడుగు పెట్టబోతున్నారా అని. ఇదిలా బాబు హీరోగా మాత్రమే కాదు, ఆయన ఇద్దరు పిల్లలు కూడా చైల్డ్ ఆర్టిస్టులుగా ఇండస్ట్రీలో రాణించిన వాళ్ళే. ఇదిలా ఉంటే త్వరలోనే సుధీర్ బాబు పెద్ద కొడుకు కూడా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగు పెట్టబోతున్నాడు అన్న వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇదిలా ఉంటే ఓ పక్క ఇలా ఘట్టమనేని వారి కుటుంబం నుంచి తర్వాతి వారసులు త్వరలోనే ఇండస్ట్రీలోకి అడుగు పెట్టబోతున్నారు అన్న వార్తలు నెట్టింట్లో ఎప్పటికప్పుడు ఆసక్తిని రేకెత్తించేలా ఉంటే ఇప్పుడు మంజులా ఘట్టమనేని వెలుగులోకి తీసుకొచ్చిన షాకింగ్ నిజం ఇప్పుడు అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. ఇక మంజులా ఘట్టమనేని ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. సూపర్ స్టార్ కృష్ణ గారి కూతురుగా, ప్రిన్స్ మహేష్ బాబు గారి అక్కగా, ఓ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మనందరికీ సుపరిచితురాలు. తన సోషల్ మీడియాలో, ఇన్స్టాగ్రామ్లో రకరకాల లైఫ్కి సంబంధించిన ఎన్నో రకరకాల వీడియోలతో చాలా యాక్టివ్గా కనిపించే సెలబ్రిటీ. అలాంటి మంజులా ఘట్టమనేని కూడా హీరోయిన్గా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టినప్పటికీ ఇక కుటుంబ నేపథ్యం మరోపక్క అన్న కృష్ణ గారికి కూడా పెద్దగా నచ్చకపోవడంతో మంజులా ఘట్టమనేని సినిమా వైపు తిరిగి చూడలేదు. కాకపోతే మంజులా ఘట్టమనేని ప్రేమించి పెళ్లి చేసుకున్న స్వరూప్ మాత్రం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నేటికి నటిస్తూనే ఉన్నాడు. ఇదిలా ఉంటే వీళ్ళిద్దరికి పుట్టిన ఒకే ఒక కూతురు జాన్వి ఘట్టమనేని. మంజులా ఘట్టమనేని కూతురు జాన్వి గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ఈ అమ్మాయికి సంబంధించి పెద్దగా సోషల్ మీడియాలో వార్తలు వినిపించవనే చెప్పాలి. మంజులా గారు కూడా ఎప్పుడు తన కూతురు గురించి పెద్దగా చెప్పుకుంది లేదు. కాకపోతే 2010వ సంవత్సరంలో మాత్రం మంజులా ఘట్టమనేని కూతురు జాన్వి మాత్రం తన మంజులా గారు డైరెక్షన్ వహించిన మనసుకు నచ్చింది సినిమాతో తన 10 ఏళ్ల వయసులో చైల్డ్ ఆర్టిస్ట్గా కనిపించింది. సందీప్ కిషన్ నటించిన ఈ సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇవ్వడం అప్పట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది.
పైగా తన తాతగారు సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా జాన్వీ నటనని బాగా మెచ్చుకున్నారు కూడా. మరోపక్క మహేష్ బాబు గారు కూడా తన మేనకోడలు జానుపాప చాలా బాగా న్యాచురల్గా నటించింది అంటూ అతను ఇచ్చిన కాంప్లిమెంట్ అప్పట్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. మరి ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే ఆ తర్వాత పెద్దగా జాహ్నవి గురించి ఎవరికి ఏమీ తెలియదు. కానీ ఇక ఈ రోజు తన ముద్దుల కూతురు జాన్వి పుట్టినరోజు అవ్వడం, 23rd బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్న నేపథ్యంలోనే కూతురికి ఎంతో ప్రేమగా విషెస్ని తెలియజేయడం మాత్రమే కాదు, తన ముద్దుల కూతురు త్వరలోనే వెండితెర మీద హీరోయిన్గా కనిపించబోతోంది అంటూ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ నిజం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. జాన్వి త్వరలోనే Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వబోతోంది. పైగా తన ఫోటోషూట్కి సంబంధించిన కొన్ని లేటెస్ట్ ఇమేజెస్ని కూడా షేర్ చేయడంతో ఆ ఫోటోలో చూసిన ప్రతి ఒక్కరూ నోరెళ్లబెడుతున్నారు. ఎంతో క్యూట్గా, గ్లామరస్గా, చాలా అందంగా కనిపిస్తున్న జాన్వీని చూసిన ప్రతి ఒక్కరూ ఈ అమ్మాయి కనుక ఇండస్ట్రీలోకి అడుగు పెడితే Tollywood ఇండస్ట్రీని షేక్ చేసే స్టార్ హీరోయిన్ అవుతుంది అంటూ కమెంట్స్ పెడుతున్న వాళ్ళే. మరోపక్క కృష్ణ గారి అభిమానులు, మహేష్ బాబు గారి అభిమానులందరూ జాన్వీకి విషెస్ని తెలియజేయడం మాత్రమే కాదు, ఎప్పుడెప్పుడు వెండితెర మీదకు వస్తుందా అని ఎదురు చూస్తున్నాము అంటూ కమెంట్స్ పెడుతూ ఉన్నారు. ఇదిలా ఉంటే త్వరలోనే మంజుల గారి కూతురు అంటే ప్రిన్స్ మహేష్ బాబు గారి మేనకోడలు జాన్వీ స్వరూప్ ఘట్టమనేని ఇండస్ట్రీలోకి హీరోయిన్గా రాబోతోంది. మరి ఇదిలా ఉంటే అసలు జాన్వీ ఇప్పుడు ఏం చేస్తోంది అన్న వివరాల్లోకి వెళ్తే జాన్వీ +2 వరకు చదువుకొని తన గ్రాడ్యుయేషన్ని ఢిల్లీలో కంప్లీట్ చేసింది. ఇక అంతేకాదు, తనకి చిన్నప్పటి నుంచి కూడా వెండితెర మీద హీరోయిన్గా నటించాలన్న కోరిక. ఓ పక్క తన కుటుంబం అంతా ఇండస్ట్రీలో స్టార్ హీరోలుగా రాణించిన వాళ్ళు అవ్వడంతో తాను కూడా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హీరోయిన్ అవ్వాలన్నది. దానికి తగ్గట్టుగానే తన గ్రాడ్యుయేషన్తో పాటు యాక్టింగ్లో కూడా ట్రైనింగ్ తీసుకుంది. ఇక ఇదిలా ఉంటే మంజులా ఘట్టమనేని దగ్గరుండి తన కూతురికి యాక్టింగ్ స్కూల్స్లో, యాక్టింగ్ స్కిల్స్లోనూ, అంతేకాకుండా డాన్స్లోనూ మరి ఒక హీరోయిన్కి కావాల్సిన అన్ని రకాల స్కిల్స్ని దగ్గరుండి ట్రైనింగ్ ఇప్పిస్తూ చాలా చక్కగా గ్రూమ్ చేస్తూ వచ్చింది. అలా ఎప్పుడూ తన కూతురు గురించి పెద్దగా మాట్లాడని మంజులా ఘట్టమనేని గారు మొత్తానికి ఈరోజు తన కూతురు బర్త్డే అవ్వడం గురించి ఒక సర్ప్రైజ్ న్యూస్ ఉంది అంటూ ఆవిడ షేర్ చేసిన విషయం నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చింది. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి మహేష్ బాబు గారి తదనంతరం అంటే మహేష్ బాబు గారి కొడుకు కూతురు ఇండస్ట్రీలోకి ఎప్పుడు రాబోతున్నారా అని తహతహలాడుతూ ఎదురు చూస్తున్న అభిమానులకి మంజులా ఘట్టమనేని గారు మహేష్ బాబు గారి మేనకోడలు అంటే తన కూతురు త్వరలోనే Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా రాబోతోంది అంటూ ఆవిడ షేర్ చేసిన విషయం నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.